తేజః క్షమా ధృతిః శౌచం అద్రోహో నాతిమానితా భవంతి సంపదం దైవీం అభిజాతస్య భారత.
తేజ వ్యక్తిని చూడగానే తేజస్సు ఉట్టిపడాలి. ఒక యోగి, ఒక సింహం ఎటువంటి తేజస్సుతో ఉంటారో అటువంటిది దైవీ సంపద. క్షమ ఈ దైవీ సంపద చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఎవరైనా చెడు చేసినా క్షమించగలిగితే అతనిని బాధించకుండా వైరీభావం లేకుండా చేస్తుంది. హృదయంలో, మనస్సులో ద్వేషం లేకుండా ఉంటుంది. ధృతి అంటే ధైర్యం. భగవంతుడి పట్ల అచంచలమైన విశ్వాసం మరియు పట్టుదల ఉంటే వ్యక్తికి ధైర్యం వస్తుంది. మనల్ని తనే చెయ్యి పట్టుకుని నడిపిస్తాడని. శౌచం బాహ్యశుద్ధి. ఇది శారీరక అభ్యాసంగా తీసుకోవాలి. శరీరాన్ని కదుపుతూ నియమబద్ధమైన జీవన విధానంతో శరీరాన్ని చురుకుగా ఉంచుకోవాలి. ఇంతకుముందు సంశుద్ధితో పాటు ఇప్పుడు శౌచం కూడా చెప్పారు. అది మనస్సుకి, ఇది శరీరానికి. అద్రోహం వ్యక్తికి ఎవరి పట్ల వైరీ భావన లేకుండా ఉండాలని చెప్తున్నారు. నాతి మానత అనగా వ్యక్తికి అహంకారం లేకుండా ఉండడం. ఎంత ధనం ఉన్నా, ఎంత హోదా ఉన్నా అన్నింటికీ భగవంతుడే కారణమని నమ్మి అహంకారం వదిలినప్పుడు అది నాతిమానత అవుతుంది. అనగా నా ప్రమేయం లేదు, అంతా భగవత్కృప అనే భావంతో ఉన్నప్పుడు వ్యక్తికి వినయం, వినమ్రత ఉంటాయి. ఈ 26 దైవీ గుణ సంపద ప్రయత్నపూర్వకంగా వ్యక్తి అలవరుచుకోవాలి. గుడికి వెళ్ళినప్పుడు, మామూలుగా ఉన్నప్పుడు కూడా భగవంతుణ్ణి నాతిమానత అనే సంపద ఇవ్వమని శరణు వేడాలి. నాలో ఎప్పటికీ అహంకారం రాకూడదు అని వేడుకోవాలి.